8-8-2024 గురువారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణమాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:01, సూర్యాస్తమయం సాయంత్రం 6:42. తిథి చవితి ఈ రోజు రాత్రి 12:37 వరకు. ఆ తర్వాత పంచమి మరుసటి రోజు తెల్లవారుజామున 3:14 వరకు. నక్షత్రం ఉత్తర ఫాల్గుణ నక్షత్రం ఈ రోజు రాత్రి 11:29 వరకు. ఆ తర్వాత హస్త నక్షత్రం మరుసటి రోజు రాత్రి 2:38 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:25 నుండి తెల్లవారుజామున 5:13 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 3:27 నుండి సాయంత్రం 5:15 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. varjyam ఉదయం 9:04 నుండి ఉదయం 10:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:14 నుండి 11:05 వరకు. మళ్లీ ఈరోజు రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:19 నుండి సాయంత్రం 4:09 వరకు. rahukaalam మధ్యాహ్నం 12:21 నుండి 1:57 వరకు. yamagandam మధ్యాహ్నం 1:56 నుండి 3:31 వరకు. నేటి ధర్మసూక్తి. భగవద్గీత కేవలం మత గ్రంథం కాదు. భగవద్గీత ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకం. శోధించు, చూడు, ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది.